నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరుగురు క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. మరి ఆ, ఆ, పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదో తేదీ కృష్ణా జిల్లా మచిలీపట్నం are RTC bus stand ఎదురుగా గల ఈశ్వరి రెసిడెన్షియల్ ఆ, లో ఆ, రాధా రంగా మిత్రమండలి మచిలీపట్నం నియామక కమిటీ సమావేశము మరియు కృష్ణా జిల్లాకి కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలని ఆత్మీయ కలయిక నిర్వహించడం జరిగింది. ఆ సభలో ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తగా, పెరికకుల సామాజిక ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెరికకుల సామాజిక వర్గ ప్రతినిధిగా నేను పాల్గొనడం జరిగింది. ఆ సందర్భంగా మరి రాధా రంగా మిత్రమండలి ఆంధ్రప్రదేశ్ రాధా రంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాధా రంగా మిత్రమండలి మరి కమిటీ వారు నాకు ఘనంగా సన్మానం చేయటం జరిగింది. ఆ పూలమాలతో మరి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఆ సన్మానం వీడియో, నేను ఆ సమావేశంలో మాట్లాడిన వీడియో ఆ, అనివార్య కారణాల వలన డిలీట్ అయింది. కాబట్టి మరలా నేను ఇండివిజువల్గా వీడియో చేస్తున్నాను. దయచేసి పెద్ద మనసుతో క్షమించగలరు. మరి ఈ వీడియో మాట్లాడేటప్పుడు ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. సబ్జెక్ట్లోకి వెళ్తున్నాను. పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదో తేదీ ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా మచిలీపట్నం ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఈశ్వరి రెసిడెన్షియల్లో మచిలీపట్నం నియోజకవర్గం కమిటీ నియామక పత్ర సమావేశము మరియు కృష్ణా జిల్లాకి కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలని ఆత్మీయ కలయిక సమావేశ సభ పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదో తేదీ కృష్ణా జిల్లా మచిలీపట్నం ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా గల ఈశ్వరి రెసిడెన్షియల్ హాల్ యందు ఆత్మీయ కలయిక సభ నిర్వహించడం జరిగింది. ఈ సభకు అధ్యక్షులుగా ప్రముఖ న్యాయవాది, మచిలీపట్నం నిరుపేదల పెన్నిధి, మచిలీపట్నం విద్య, ఆర్థిక, రాజకీయ, సామాజిక సంక్షేమానికి నిలువెత్తు రూపం, నవచైతన్యానికి ప్రతిరూపం, దశ దిశ లక్ష్య సాధకుడు, చిత్తశుద్ధి, నీతి నిజాయితీకి ప్రతిరూపం, పేదల పక్షపాతి, ప్రజా సంక్షేమమే తన క్షేమమని భావించిన భావించి అలుపెరగని నిత్య కృషివలుడు, కార్యదీక్ష పరుడు, న్యాయానికి ధర్మానికి ప్రతిరూపం, గౌరవనీయులు, పూజనీయులు లంకిశెట్టి బాలాజీ గారి అధ్యక్షతన ఈ సభ నిర్వహణ జరిగింది. వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు సభకు ముఖ్య అతిథిగా మచిలీపట్నం జనసేన పార్టీ నాయకులు మాదివాడ రాము గారికి మాదివాడ రాము గారికి మచిలీపట్నం పార్లమెంటు కాపునాడు అధ్యక్షులు గౌరవనీయులు వడ్లమూడి వీరాంజనేయులు చిన్నా గారికి, మచిలీపట్నం పార్లమెంటు కాపునాడు అధ్యక్షులు గౌరవనీయులు వడ్లమూడి వీరాంజనేయులు చిన్నా గారికి, మచిలీపట్నం టౌన్ నియోజకవర్గం అధ్యక్షులు గౌరవనీయులు రాయగిరి శ్రీరామ్ మోహన్ గారికి, మరొకసారి మచిలీపట్నం టౌన్ నియోజకవర్గం అధ్యక్షులు గౌరవనీయులు రాయగిరి శ్రీరామ్ మోహన్ గారికి, ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం రాధారంగా మిత్రమండలి అధ్యక్షులు గౌరవనీయులు బుల్లెట్ ధర్మారావు గారికి, అలాగే విశ్వ బ్రాహ్మణ సామాజిక వర్గ ప్రతినిధి గౌరవ వైస్ ప్రెసిడెంట్ గౌరవనీయులు చిలకలపూడి సాయిదేవ్ గారికి, విశ్వబ్రాహ్మ విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గం ప్రతినిధి గౌ వైస్ ప్రెసిడెంట్ చిలకలపూడి సాయిదేవ్ గారికి, వన్నం రెడ్డి ప్రసాద్ వైస్ ప్రెసిడెంట్ గారికి, ముస్లిం సామాజిక వర్గ ప్రతినిధి వైస్ ప్రెసిడెంట్ మీర్ దావూద్ అలీ గారికి, ముస్లిం సామాజిక వర్గం ప్రతినిధి మీర్ దావూద్ అలీ వైస్ ప్రెసిడెంట్ గారికి, వైశ్యకుల ప్రతినిధి సామాజిక వర్గం ప్రతినిధి పద్మనాథుని నరసింహరావుమూర్తి శేఖర్ గారికి ప్రధాన కార్యదర్శి, వైశ్యకుల ప్రతినిధి పద్మనాథుని నరసింహమూర్తి శేఖర్ గారికి ప్రధాన కార్యదర్శి, మట్లా దత్తుడు జాయింట్ సెక్రటరీ గారికి, నిడదవోలు శ్రీనివాసరావు జాయింట్ సెక్రటరీ గారికి, పద్మశాలి సామాజిక వర్గం ప్రతినిధి ఆనంబు సాయి సుబ్రహ్మణ్యం గారికి, పద్మశాలి సామాజిక వర్గం ప్రతినిధి ఆనంబం సాయి సుబ్రహ్మణ్యం గారికి జాయింట్ సెక్రటరీ జాయింట్ సెక్రటరీ గారికి, ఆ విన్నకోట సుబ్బారావు గారు జాయింట్ సెక్రటరీ గారికి, మాగంటి బాలాజీ జాయింట్ సెక్రటరీ గారికి, అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గం ప్రతినిధి ట్రెజరర్ లంకే శాంతిరాజు గారికి, అగ్నికుల సమా అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గం ప్రతినిధి ట్రెజర్ లంకే శాంతి రాజు గారికి, మరియు చలమల శెట్టి మల్లేశ్వరరావు ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారికి, నాయీ బ్రాహ్మణ సామాజిక వర్గం ప్రతినిధి ఇప్పర్తి చిట్టిబాబు గారికి, నాయీ బ్రాహ్మణ కుల సామాజిక వర్గం ప్రతినిధి ఇప్పర్తి చిట్టిబాబు గారికి ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారికి, అలాగే బ్రాహ్మణ సామాజిక వర్గం ప్రతినిధి ధూళిపాక శ్రీ రామచంద్రమూర్తి గారికి, బ్రాహ్మణ సామాజిక వర్గం ప్రతినిధి ధూళిపాక శ్రీ రామచంద్రమూర్తి గారికి ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారికి, సూరిశెట్టి హరికృష్ణ ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారికి, ఘంటసాల రామూర్తి వైశ్య సామాజిక వర్గం సామాజిక ప్రతినిధి ఘంటసాల శ్రీ రామూర్తి సమా వర్గం ప్రతినిధి రామూర్తి గారికి, అలాగే మత్తి వెంకటేశ్వరరావు గౌరవ అధ్యక్షులు గారికి, లంకిశెట్టి తాండవ కృష్ణ గౌరవ సలహాదారులు గారికి, గౌరవనీయులు, పూజనీయులు వీరందరి సమక్షంలో ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ పె పెరిక ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్త, కృష్ణా జిల్లా జాతీయ సంక్షేమ సంఘం బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శి కార్యదర్శినైన బత్తుల రమేష్ బాబు అయిన నాకు ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరికకుల సామాజిక వర్గ ప్రతినిధిగా పూలమాలలతో సాలువలతో గౌరవ సన్మానం చేసినందుకు మరొక్కసారి సభాముఖంగా శిరస్సు వంచి మనసా వాచా కర్మణ నమస్కార శుభాంజలు తెలియజేయుచున్నాను. అలాగే మనసా వాచ కర్మణ నమస్కార సుమాంజలు తెలియజేయుచున్నాను. రాధా రాధా రంగా మిత్రమండలి ఆత్మీయ కలయిక సభను ఉద్దేశించి ఐదు నిమిషాలు మాట్లాడవలసిందిగా సభా అధ్యక్షులు గౌరవనీయులు పూజనీయులు మచిలీపట్నం ప్రముఖ న్యాయవాదులు శ్రీ లంకిశెట్టి బాలాజీ గారు మరియు రాధారంగా మిత్రమండలి ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు గారు కోరియున్నారు కోరియున్నారు. మరొక్కసారి ప్రముఖ సభాధ్యక్షులైన శ్రీ లంకిశెట్టి బాలాజీ గారికి మరియు బుల్లెట్ ధర్మారావు గారికి ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం రాధారంగా మిత్రమండలి అధ్యక్షులైన బుల్లెట్ ధర్మారావు గారికి మరియు మచిలీపట్నం టౌన్ మచిలీపట్నం నియోజకవర్గం మచిలీపట్నం నియోజకవర్గం నియోజకవర్గం అధ్యక్షులు రాయగిరి శ్రీరామ్ మోహన్ గారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరికకుల సామాజిక వర్గం ప్రతినిధిగా నాకు పూలమాలలతో ఘనంగా సన్మానం చేసినందుకు నేను హృదయపూర్వకంగా నమస్కార సుమాంజలు తెలియజేస్తున్నాను. మరి ఈ సందర్భంగా మరి రంగా గారి గురించి రెండు మాటలు మాట్లాడమన్నారు. కానీ ఒక్కటి మట్టికి నేను చెప్తున్నాను, ప్రపంచంలో నేను ప్రపంచంలో సత్యాగ్రహంలో మరి స్వర్గస్థులైన వ్యక్తులు ప్రపంచంలో ఎక్కడా కనపడటం లేదు. కారణం ఏంటంటే ఒక ఆశయం కోసం నిరు పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయించాలని పేదవాడి యొక్క స్థితిగతులను అర్థం చేసుకొని అమర నిరాహార దీక్షలో మరణించిన వ్యక్తులు ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నారు అంటే అది వంగవీటి మోహన్ రంగా. మరి వంగవీటి మోహన్ రంగారావు మరి రంగా రంగా గారి గురించి నాకున్న అనుబంధం ఏమిటంటే, రంగా గారు స్వర్గస్థులైనప్పుడు మరి ఆయనకి న్యాయం జరగాలని భద్రాచలం భద్రాచలం కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చర్ల గ్రామంలో రిలే నిరాహార దీక్షలు పెద్దాడ రామ్కుమార్ గారు మరి మరి చర్ల మండల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కడెం మురళి గారు సారథ్యంలో రిలే నిరాహార దీక్షలు చేయటం జరిగింది. ఆ రిలే నిరాహార దీక్షలో నేను కూడా పాల్గొనడం జరిగింది. ఆ సందర్భంగా మరి పోలీసు వారు నా పేరు కూడా రాసుకున్నారు. అప్పుడు నేను మాట్లాడాను. కడెం మురళి గారు మరి ఖమ్మం జిల్లా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, చర్ల మండల నాయకులు, మరి వారందరి సమక్షంలో ఒకటే చెప్పాను, భారత రాజ్యాంగం ప్రకారం ఏ కులం అయితే రాజకీయంగా అణగదొక్కబడుతుందో, ఏ కులం అయితే విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనకబడతనం ఉందో ఆ ఆ యొక్క సామాజిక వర్గం కుల సంఘాలు పెట్టుకోవచ్చు, భారత రాజ్యాంగం ప్రకారం న్యాయమైన హక్కుల కోసం పోరాటం చేయొచ్చు అని నేను ఆ రోజు రంగా వంగవీటి మోహన్ రంగా ఆ అమరుడైన సందర్భంగా జరిగిన రిలే నిరాహార దీక్షలో నేను మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా అక్కడున్న భద్రాచలం కొత్తగూడెం జిల్లా కాపు సామాజిక వర్గం అందరూ కూడా నన్ను అభినందించడం జరిగింది. నా మాటలకు వాళ్ళు ప్రశంసించడం జరిగింది. మరి ఒక విధంగా చెప్పాలంటే కృష్ణా జిల్లా విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలని కోరుకునే వ్యక్తుల్లో నేను మొట్టమొదటి వ్యక్తిని. రంగా జీవిత లక్ష్యం చాలామంది అంటారు, వంగవీటి మోహన్ రంగా ఆయన జీవితం లక్ష్యం ఏంటి, అసలు ఏ ఆశయం కోసం ఆయన పాటుపడ్డాడు అని అంటే నాకు తెలిసిన అంశం ఏమిటంటే రంగా జీవిత లక్ష్యం బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం అందించటం. ఏ బలహీ ఏ ఏ S T S T S C B C minority మరి అగ్రవర్ణాల్లో కూడా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారు రాజకీయ అధికారానికి దూరంగా ఉన్నారో వారికి రాజ్యాధికారం అందించాలనే ఆయన జీవిత లక్ష్యం. అలాగే విద్యపరంగా ముందడుగులో ఉండాలి, ఆర్థికంగా ఉండాలి, రాజకీయంగా ఉండాలి, సామాజికంగా ఉండాలి. మరి ఎక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఏ ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళినా సమన్యాయం జరగాలి అనే జీవిత ఆశయంతోనే బడుగు వర్గ బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం కోసమే ఆయన ప్రాణత్యాగం చేశాడు. ఎవరి కోసం రిలే నిరాహార దీక్ష చేస్తూ ఆయన చనిపోయాడంటే పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయించాలని ఆనాటి ప్రభుత్వం, ఆనాడు ప్రభుత్వ పెద్దల కోసం ఆయన పేద ప్రజల కోసమే రిలే నిరాహార దీక్షలో అమరుడయ్యాడు. ఆయన ఆశయం కూడా పేదలు రాజ్యాధికారంలోకి రావాలని. అలాగే చాలామంది అంటారు రంగా జీవితం పోల్పాన్ పోల్పాన్పు కాదండి, రంగా గారి జీవితం ముళ్ళబాట. ఎందుకు ముళ్ళబాట అంటానంటే ఆయన ఒక మెకానిక్ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి. ఆ వ్యక్తి రాష్ట్ర స్థాయికి ఎదిగాడు అంటే ఎన్ని సమ్మెట పోటులు రంగా రంగా గారు తినుంటారు. మాటలా ఒక మెకానిక్ నేపథ్యం ఉన్న కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు గారు. మరి ఆయన ఎన్ని సన్నటి దెబ్బలు తిన్నాడు, ఎన్ని అవమానాలు భరించాడు, ఎన్ని మరి ఇబ్బందులు గురయ్యాడు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ. మరి అటువంటి వ్యక్తి మరి ఒక ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఒక కాపు సమాజ వర్గానికే కానీ అన్ని సామాజిక వర్గాలకి రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగాడు అంటే అది చాలా గొప్ప విషయం. దయచేసి మన్నించండి, ఈ మాట అన్నందుకు నన్ను మన్నించండి. నేను ఒకటి చెప్తున్నాను, వంగవీటి మోహన్ రంగా ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాదు. ఆయన బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం చేకూర్చాలని పాటుపడిన వ్యక్తి. ఆ వంగవీటి మోహన్ రంగా గారు ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వివిధ సామాజిక వర్గాల హృదయంలో పదిలమైన స్థానాన్ని ఆయన సంపాదించుకున్నాడు. మరి అదేవిధంగా మరి ఒక పెరుకు కులానికి సంబంధించిన వ్యక్తిని నేను. మరి బుల్లెట్ ధర్మారావు గారి గురించి చెప్పవలసి వస్తే, బుల్లెట్ ధర్మారావు గారు మచిలీపట్నం రేవతి సెంటర్లో ఉన్న వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా ఒక రాష్ట్ర పెరుకు కుల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని నా చేత దండేయించి ఆయన మరి రంగా జయంతి సందర్భంగా నాకు సన్మానం చేయటం జరిగింది బుల్లెట్ ధర్మారావు గారు. మరి అదేవిధంగా మరి రాధారంగా మిత్రమండలి మచిలీపట్నం కమిటీ నియామక పత్రాలు ఇచ్చేటప్పుడు మరి కృష్ణా జిల్లాని కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా జిల్లాగా పేరు పెట్టడానికి ఆత్మీయ కలయిక సందర్భంలో కూడా ఈరోజు కూడా రెండోసారి మరి నాకు పూలమాలేసి ఘనంగా మరి లంకిశెట్టి బాలాజీ గారు, మరి ప్రముఖ న్యాయవాదులు, అలాగే రాధా రాధా మిత్రమండలి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు గారు, అలాగే మాదివాడ రాము గారు, మరి అదేవిధంగా మరి వీరందరి సమక్షంలో మరొకసారి ఆంధ్రప్రదేశ్ పెరుకు కుల సమాజ వర్గం ప్రతినిధిగా నాకు ఘనంగా పూలమాలేసి సాలువ కప్పి సన్మానం చేశారు. ఇది వారు కప్పిన సాలువ అని నేను గర్వంగా తెలియజేస్తున్నాను. మరి బుల్లెట్ ధర్మారావు గారు is equal Vangaveeti Mohan Ranga. సొంత బంధువులు సైతం ఎవరైనా సరే రక్త సంబంధువులైతే తమకి ఆ కుటుంబ నేపథ్యం ఉంటే అటువంటి వ్యక్తులే ఆ వ్యక్తి కోసం అవి ఆయన కీర్తి ప్రతిష్టల కోసం ఆయన సిద్ధాంతాల కోసం పాటుపడతారు. మరి బుల్లెట్ ధర్మారావు గారు రంగా గారికి దగ్గర బంధువు కాదు, అయినా సరే దగ్గర బంధువుల కంటే రక్త సంబంధికుల కంటే మరి రంగా గారి ఆశయాల్ని ఎక్కడో అమెరికా కూడా వెళ్ళి అక్కడ కూడా రాధా రంగా మిత్రమండలి రంగా గారి జీవిత వ్యక్తిత్వం, ఆయన జీవన విధానం, ఏ ఆశయ సిద్ధి కోసం ఆయన అమరుడయ్యాడో అక్కడ అమెరికాలో సైతం అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అక్కడ ఉన్న అమెరికా పౌరులు కూడా చెప్పిన ఘనమైన నాయకుడు. మరి ఒక విధంగా చెప్పాలి అంటే బుల్లెట్ ధర్మారావు అంటే బుల్లెట్, ఆయన బుల్లెట్ను ప్రత్యేకంగా వాడటం వల్ల ఆయన బుల్లెట్ మరి బుల్లెట్ ధర్మారావుగా మరి మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఆయన కీర్తించబడుతున్నాడు. మరి Ranga Vangaveeti Mohan Ranga is equal Bullet Dharmarao గారు, బుల్లెట్ ధర్మారావు గారు is equal Vangaveeti Mohan Rangarao గారు. ఒక మాటలో చెప్పాలంటే వం కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగారావు గారు ఆత్మ బుల్లెట్ ధర్మారావు గారు అని చెప్పడానికి నేను ఎటువంటి సందేశం పట్టలేదు. కారణం ఏంటంటే రంగా గారి ఆశయాల్ని బాగా స్టడీ చేసిన వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారు అంటే అగ్రజుడు ప్రథమ స్థానం బుల్లెట్ ధర్మారావు గారిదని నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా విశ్వసించి మీకు తెలియజేస్తున్నాను.
ఒక విధంగా చెప్పాలంటే ఒక వ్యక్తి ఆశయం కోసం తన జీవితాన్ని త్యాగం చేసి అంకితభావంతో పనిచేసే వ్యక్తులు నేటి కంప్యూటర్ యుగంలో, ఈ ఆధునిక యుగంలో లేరు. మరి రంగా ఆశయ సాధన కోసం, కీర్తి చేసిన వంగవీటి మోహన్ రంగా ఆశయ సాధన కోసం మరి బుల్లెట్ ధర్మారావు గారు తమ జీవితాన్ని అంకితం చేసి చిత్తశుద్ధి చిత్తశుద్ధితో పనిచేస్తున్న మహోన్నతన వ్యక్తి బుల్లెట్ ధర్మారావు గారు. మరి అదేవిధంగా మరి ఈ ఆత్మీయ సదస్సులో మరి ఒకటేమో రంగా రాధారంగా మిత్రమండలి నియామకం, రెండోదేమో కృష్ణా జిల్లాకి కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలని మరి ఒకటి ఎజెండాగా పెట్టుకున్నారు. మరి కృష్ణా జిల్లాకు కీర్తిశేషులు వంగవీటి రంగా జిల్లాగా పెట్టాలని కృష్ణా జిల్లా ప్రజానీకం కోరుకుంటున్నారు. ప్రజాభిప్రాయం కూడా వంగవీటి రంగా గారు పెట్టాలని కోరుకుంటున్నారు. మరి అదేవిధంగా రాధారంగా మిత్రమండలి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా అభిమానులు హృదయపూర్వకంగా కూడా కోరుకుంటున్నారు. మరి ప్రజాప్రతినిధులు ప్రజాభిప్రాయాన్ని గౌరవించి వంగవీటి మోహనరంగా జిల్లాగా కృష్ణా జిల్లా పేరు మార్చాలని ప్రజాభిష్టాయం కూడా బలంగా ఉంది. ఒక విధంగా చెప్తున్నానండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, అది అందరికీ తెలుసు, చరిత్రలో ఎవరు చెప్పవసరం లేదు. అదేవిధంగా బడుగు బలహీన ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ ఏ సామాజిక వర్గాలైతే రాజ్యాధికారానికి దూరంగా ఉన్నాయో, ఏ సామాజిక వర్గాలైతే ఆర్థికంగా కృంగిపోతున్నారో, నిరాశ నిస్పృహలతో ఉన్నారో, ఏ సామాజిక వర్గానికైతే నాయకత్వం లోపం ఉందో, నాయకత్వానికి రాజ్యాధికారానికి దూరంగా ఉన్నారో ఆ సామాజిక వర్గాలకు అన్నిటికీ కూడా కీర్తిశేషులు వంగవీటి మోహనరంగా రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన వాడిలో అగ్రణ్యుడు. మరి ప్రజాభిష్టం, భారత రాజ్యాంగం ప్రకారం ప్రజా అభిష్టమే ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యమే ప్రజాభిష్టం. మరి ప్రజాభిష్టం ముక్తికంఠంతో కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని మరి మనసా వాచ కర్మ ప్రజలందరూ కోరుకున్నప్పుడు, నేను కూడా కోరుకున్నప్పుడు వంగవీటి మోహన్ రంగా గారు పెట్టడానికి సముచితం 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 అని నేను భావిస్తున్నాను. ప్రజాభిప్రాయం కూడా అదే విధంగా ఉందని నా నా అంతరాత్మ కూడా ప్రబోధం చేస్తుంది. కాబట్టి కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారు పెట్టడంలో మరి ఎటువంటి అభ్యంతరాలు లేవు. ఒకసారి ప్రజాభిప్రాయాన్ని క్రోడీకరించి మరి కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా అని జిల్లాని నామకరణం చేస్తే మంచిది. అది కూడా భారత రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యబద్ధంగా.
అదేవిధంగా ఈ సందర్భంగా మరి ప్రజాభి ప్రజా అభిప్రాయమే ప్రజాస్వామ్యం కాబట్టి కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టడం సమంజసంగా నేను భావిస్తున్నాను. నేను ఏ విధంగా భావిస్తున్నాను అంటే ఆంధ్రప్రదేశ్ పెరికకుల, ఆంధ్రప్రదేశ్ పొరుగురి క్షత్రియ, ఆంధ్రప్రదేశ్ పెరికకుల సమాజ వర్గ ప్రతినిధిగా నన్ను పిలిచి నన్ను సన్మానించి గౌరవించారు. కాబట్టి నేను గౌరవంగా మరి ఆంధ్రప్రదేశ్ పెరికకుల సమాజ వర్గ ప్రతినిధిగా మరి కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టడం సమంజసమని నేను పెరిక ఆంధ్రప్రదేశ్ పెరికకుల సమాజ వర్గ ప్రతినిధిగా నేను కోరుకుంటున్నాను. నేను నా అభిప్రాయాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా భారత రాజ్యాంగం ప్రకారం నేను తెలియజేస్తున్నాను. మరి మచిలీపట్నం నియోజక మచిలీపట్నం టౌన్ నియోజకవర్గం రాధా రంగా మిత్రమండలి అధ్యక్షులు యువ నాయకులు మరి యువ నాయకులు గౌరవనీయులు రాయగిరి శ్రీరామ్ మోహన్ రావు గారి గురించి కూడా ఒక మాట చెప్పాలి. మరి ఆయన ఎంతో యువకుడు, మరి ఎంతో యువకుడు మరి కాపు సమాజ వర్గానికి ఎంతో సేవ చేయాలనుకుని దృఢమైన సంకల్పంతో మరి ఆ రాధా రాధా రంగా మిత్రమండలి మరి మచిలీపట్నం టౌన్ నియోజకవర్గం అధ్యక్షులుగా వారు సేవ చేయటానికి ముందుకొచ్చారు. ఇంతకుముందు ఎప్పుడు కూడా రాజకీయ అనుభవం అంత లేదు. కానీ మరి వారు వారు రాయగిరి శ్రీరామ్ మోహన్ రావు గారు మరి మరి వారు ఎంతో మరి మచిలీపట్నం కాపు సామాజిక వర్గానికి కానీ అన్ని సామాజిక వర్గాలకి కూడా ఒక నాయకుడిగా ఎదగాలని ఆయన కోరుకుంటున్నారు. మరి వారి యొక్క నాయకత్వాన్ని కూడా మనం ఆహ్వానిద్దాం. మరి యువతరం యువతరం శవమెత్తితే నవతరం గలమెత్తితే మరి రాజ్యాధికారం బడుగు బలహీన వర్గాలకి రాదా? మరి రాజ్యాధికారం కోసం మరి ప్రజలు అందరూ కూడా సమన్యాయం పొందాలనే లక్ష్యంతోనే మరి మచిలీపట్నం టౌన్ మచిలీపట్నం నియోజకవర్గం అధ్యక్షులు గౌరవనీయులు రాయగిరి శ్రీరామ్ మోహన్ రావు గారు మరి రాధా రంగా మిత్రమండలి మచిలీపట్నం టౌన్ నియోజకవర్గం అధ్యక్షులుగా బుల్లెట్ ధర్మారావు గారు నియమించడం జరిగింది. మరి వారే కాదు, మరి ఈ సమావేశంలో రాధా రంగా మిత్రమండలి మచిలీపట్నం నియోజకవర్గం ద్వారా నియమించబడిన సభ్యులందరూ కూడా చిత్తశుద్ధితో రంగా గారి ఆశయ శుద్ధి కోసం, రంగా గారి ఆశయ సిద్ధి అంటే ఏమిటండి? ఏమీ లేదండి. ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ ఏ సామాజిక వర్గాలు ఉన్నాయో, బలహీన బడుగు వర్గాలు ఏ అయితే ఉన్నాయో ఆ సామాజిక వర్గాలకు రాజ్యాధికారం కావాలని కోరుకున్న వ్యక్తి కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగారావు గారు. వారు ఆశయానికి ఈ కమిటీలో నియమించబడిన సభ్యులందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేయండి. ఒక విషయం చెప్తున్నాను, మీ అందరికీ మైండ్ బ్లాక్ అయ్యే విషయం. రేపొద్దున కృష్ణా జిల్లాని కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా జిల్లాగా ప్రకటించినప్పుడు ఎవరైతే రాధా రంగా మిత్రమండలి మచిలీపట్నం టౌను నియోజకవర్గం అధ్యక్షులు, అలాగే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు గారు మరి అలాగే గౌరవనీయులు మచిలీపట్నం ప్రముఖ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ గారు, మరి వాదివాడ రాము గారు, ఎవరైతే వీరు మరి ప్రజల దృష్టికి ఈ అంశాన్ని తీసుకొచ్చారో వీరందరూ జిల్లా ఏర్పడిన తర్వాత కృష్ణా జిల్లా పేరుని కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా జిల్లాగా మార్చినప్పుడు వీరు చేసిన సేవలు రేపొద్దున మచిలీపట్నం వంగవీటి మోహన్ రంగా జిల్లాగా మారినప్పుడు ఆ చరిత్రలో వీరి పేరు సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుందని నేను ఘంటాపదంగా తెలియజేస్తున్నాను. దయచేసి మరి వీరిని కూడా మనం ఎంతో అభినందించాలి. మచిలీపట్నం టౌన్ మరియు నియోజకవర్గం అధ్యక్షులు గౌరవనీయులు రాయగిరి శ్రీరామ్ మోహన్ రావు గారు యువరక్తంతో మరి మచిలీపట్నం అభివృద్ధి, మచిలీపట్నం ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, సంస్కృతి పరంగా మరి శక్తి పటాలతో మరి మంగినపూడి బీచ్, మరి మచిలీపట్నం సంస్కృతిని మరి ఆంధ్రప్రదేశ్లో ప్రపంచవ్యాప్తంగా మరి మచిలీపట్నం ఘనకీర్తిని చాటాలని ఎంతో ఉత్సాహంతో మరి రాధా రంగా మిత్రమండలి టౌన్ నియోజకవర్గం అధ్యక్షులుగా సేవలు అందించటానికి ఆయన ముందుకొచ్చారు. మరి వారిని ప్రత్యేకంగా మచిలీపట్నం టౌన్ నియోజకవర్గం అధ్యక్షులు గౌరవనీయులు రాయగిరి శ్రీరామ్ మోహన్ మోహన్ రావు గారికి ప్రత్యేకమైన అభినందనలు నేను తెలియజేస్తున్నాను. మరి ఎందుకంటే నేటి యువతరం రాజకీయాలకు దూరంగా వెళ్తున్నారు. కుటిలమైన రాజకీయాలకి పడలేక మానసికంగా కృంగిపోయి నాకొద్దురా రాజకీయాలు బాబు, నేను రాజకీయాలు వద్దురా, నేను ప్రశాంతంగా జీవించాలి, నా కుటుంబం, నా పిల్లలు, నేను బాగుంటే చాలు అనే ఆ సంకుచిత స్వభావాలతో ఆలోచించే ఈ రోజుల్లో మచిలీపట్నం కీర్తిని ప్రపంచంలో నలుమూలలా వ్యాప్తి చేయించాలని రంగా గారి యొక్క ఆశయ సాధన కోసం ఒక యువకుడు మరి రాధా రంగా మిత్రమండలి మచిలీపట్నం టౌన్ నియోజకవర్గ అధ్యక్షుడిగా సేవలు అందించడానికి వచ్చిన గౌరవనీయులు రాయగిరి శ్రీరామ్ మోహన్ రావు గారిని మనందరం అభినందిద్దాం, ప్రోత్సహిద్దాం. ఆయన యొక్క సేవల్ని మచిలీపట్నం ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, సామాజికంగా, చరిత్రపరంగా అభివృద్ధి చెందుటకు మనం ప్రోత్సహిద్దాం, ఆయన ఉపయోగించుకుందాం, ఆయన అభినందిద్దామని మరి ఈ సభాముఖంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. మరొక్కసారి మచిలీపట్నం నియోజకవర్గం రాధారంగా మిత్రమండలి అధ్యక్షులు, యువ నాయకులు, మచిలీపట్నం టౌన్ మరియు నియోజకవర్గ అధ్యక్షులు శ్రీ రాయగిరి శ్రీరామ్ మోహన్ గారికి మరియు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు గారికి, మచిలీపట్నం ప్రముఖ న్యాయవాది బా లంకిశెట్టి బాలాజీ గారికి, జనసేన నాయకులు మాదిరెడ్డి రాము గారికి చేతుల మీదుగా పూలమాలలతో ఘనంగా సన్మానం జరగటం ప్రత్యేక కృష్ణ ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరిక కుల పొరిగిరి క్షత్రియ పెరిక కుల సామాజిక వర్గం ప్రతినిధిగా ప్రత్యేక అతిథి అతిథి హోదా అతిథి హోదాలో పూలమాలలతో సన్మానం జరగటం నా పూర్వజన్మ సుకృ సుకృతంగా నేను భావిస్తున్నాను. నాకు ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరిక కుల సామాజిక వర్గ ప్రతినిధిగా పూలమాలలతో సాలువలతో గౌరవ సన్మానం చేసినందుకు మరొక్కసారి సభాముఖంగా శిరస్సు వంచి మనసా వాచా కర్మణ హృదయపూర్వకంగా నమస్కార సుమాంజలు తెలియజేస్తున్నాను. మరియు వారి కుటుంబ సభ్యులకి మరియు రాధారంగా మిత్రమండలి మచిలీపట్నం నియోజకవర్గ కమిటీ సభ్యులందరికీ కూడా, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. ఫైనల్గా ఒక మాట చెప్తానండి. మరి అందరికీ కూడా రాధా రంగా మిత్రమండలి ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ కమిటీ సభ్యులందరికీ కూడా మరి ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరిక కుల సమాజ వర్గ ప్రతినిధిగా నాకు మరి పూలమాలలు వేసి ఘనంగా సన్మానం చేసినందుకు మరొక్కసారి రాధా రంగా మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు గారికి మరియు పేరు మరియు మచిలీపట్నం టౌన్ నియోజకవర్గం అధ్యక్షులు గౌరవనీయులు రాయగిరి శ్రీరామ్ మోహన్ గారికి మరియు మచిలీపట్నం ప్రముఖ న్యాయవాదులు లంకిశెట్టి బాలాజీ గారికి మరియు మచిలీపట్నం జనసేన నాయకులు గౌరవనీయులు మాది మాదివాడ రాము గారికి, మరి ఇక్కడ సమావేశానికి విచ్చేసిన మరి మచిలీపట్నం కృష్ణా జిల్లా కాపు సామాజిక వర్గ ప్రతినిధులందరికీ కూడా మనసా వాచా కర్మణ హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.